నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు రాతలు యేసు వినండి. నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు శబ్దాలు ఛానల్కి దయచేసి మీరు సబ్స్క్రైబ్ అవుతూ మీతో పాటు మీ స్నేహితులు కూడా సబ్స్క్రైబ్ అయ్యేలా సహకరించండి. సబ్స్క్రైబ్ పై క్లిక్ are touch చేయండి. తర్వాత బెల్ మార్క్పై క్లిక్ are touch చేయండి.
క్రైస్తవులు యేసును దేవుని కుమారుడుగా విశ్వసిస్తారు. యేసు సమస్త మానవాళి పాప ప్రక్షాళన కొరకు తన ప్రాణాలను త్యాగం చేసిన మహనీయుడు. యేసు ఆ పనిని శుక్రవారం నాడు ముగించడంతో ఆ శుక్రవారంని గుడ్ ఫ్రైడే అని చాలా మంది భావించగా, మిగతా అంతా ఆ శుక్రవారంని Holy Friday, Black Friday, Great Friday అని కూడా తలుస్తారు. యేసు ఏకపక్షంగా అపవాదాలకు గురై కల్వర్తి గిరి ప్రాంతన్న శిలువ మోతను మరియు నిర్దయతో కూడిన వివిధ శారీరక వేధింపులను అనుభవించాడు. అయినా చివరాఖరున యేసు అత్యంత ఓర్మితో, పైగా చిరునవ్వుతో తనను చిత్రహింసలు పెడుతున్న వారిని ఉద్దేశించి, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు, కనుక వీరిని క్షమించు అని ఆ దేవుణ్ణి మనసారా వేడుకున్నాడు, ప్రాణాలు విడిచాడు. ఆ తర్వాత తను తిరిగి మరణం నుండి కొన్ని గంటలు పిమ్మట లేచివచ్చాడు. గుడ్ ఫ్రైడే నాడు సాంప్రదాయకంగా ఎట్టి వేడుకలు చేయక ప్రార్థన, ఉపవాసం, దానం, కుటుంబ సమావేశాలు, సామూహిక సమావేశాలు, జాగరణ సేవలు మాత్రమే నిర్వహింపబడతాయి. ఏమైనా అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు యేసు అద్వితీయుడు, ఆత్మీయుడు, కరుణామయుడు, ప్రేమ సందేశి మరియు అత్యంత శాంతిదూత.
క్రీస్తు జననం దయామయ మూలం భీతి హరణం. కరుణామూర్తి రూపం యేసుక్రీస్తు జగత్ ప్రాణుడు. దయ ఇచ్చుట క్రీస్తు ప్రవచనం శిలువ దృశ్యం. యేసు ప్రభువు దేవుని రాజ్యదేహి శాంతి ప్రవక్త. ప్రేమ కరుణ క్రీస్తు శుభ సందేశం పునరుత్థానం.
Please subscribe Telugu Sabdalu channel. Please subscribe Telugu Sabdalu channel. Please subscribe Telugu Sabdalu channel.